హలో ఎవరివన్, ఈ వీడియోలో మనం దాదాపుగా రెండు సంవత్సరాల తరువాత SV UNIVERSITY అనేది దూర విద్యకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి అనుమతులు అయితే మంజూరు అయితే చేయడం జరిగింది. సో మన తిరుపతిలో ఉన్నటువంటి SV UNIVERSITY అనేది డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సంబంధించి అంటే degree distance education, M S C distance education అనేది రెండు వేల ఇరవై రెండులో అనుకోని కొన్ని పరిస్థితుల వలన స్టాప్ అయితే చేయడం జరిగింది అడ్మిషన్స్ అనేది. సో దాని తర్వాత కొన్ని చెకింగ్స్ అనేది జరిగిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను కొన్ని అనుమతులు అయితే మంజూరు అయితే చేయడం జరిగింది. సో దాని గురించి అప్డేట్స్ ఏమొచ్చాయి ఏమిటి అని అనేసి తెలుసుకుందాం ఈ వీడియోలో. యూజీసీ అనుమతులు సాధించడంతో హర్షం వ్యక్తం చేసిన యూనివర్సిటీ వీసీ రిజిస్టర్. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం దూర విద్య విభాగం ఆధ్వర్యంలో నడిసే కోర్సులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను యూజీసీ డెట్ అనుమతులు మంజూరు చేసింది. యూజీసీ డెబ్ గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి ఎస్వీయు దూర విద్యా కోర్సులకు అనుమతులు మంజూరు చేయలేదు. గత జనవరిలో డెబ్ నుంచి వచ్చిన ఎక్స్పర్ట్ కమిటీ యూనివర్సిటీ నందు మూడు రోజుల పాటు సుదీర్ఘంగా పరిశీలించి యూజీసీకి నివేదిక సమర్పించడం జరిగింది. ఈ నివేదికపై యూజీసీ పరిశీలించి గురువారం ఎస్వీయు దూర విద్యా కోర్సులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం నుంచి అనుమతులను మంజూరు చేసింది. సో దీని ప్రకారం పదిహేడు పీజీ అంటే పదిహేడు పీజీ కోర్సులకు అనుమతి ఇచ్చింది. ఈ సందర్భంగా యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య సిహెచ్ అప్పారావు, రిజిస్టర్ ఆచార్య మాదల భూపతి నాయుడు హర్షం వ్యక్తం చేస్తూ ఈ అనుమతులు రావడానికి పనిచేసిన యూనివర్సిటీ అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ఈ సంవత్సరం నుంచి దూర విద్యా కోర్సులకు ప్రకటనలు ఇవ్వనున్నామని వారు తెలియజేశారు. కాబట్టి సో మేబీ ఈ మంత్ లేదా నెక్స్ట్ మంత్లో మీకు ఎంఎస్సి సంబంధించి లేదా డిగ్రీ సంబంధించి డిస్టెన్స్లో ఎవరైనా చేయాలి అనుకుంటే వాళ్ళకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. SV UNIVERSITY నుంచి చేస్తారు. సో నేను అప్డేట్ వచ్చిన వెంటనే నేను ఖచ్చితంగా నేను మీకు అయితే అప్డేట్స్ అయితే ఇస్తాను. కాబట్టి అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank for watching this video.